హలో ఇప్పుడు చారు ఏం చేస్తుందో చెప్పనా నిద్రపోతోంది ఊరే నిద్రపోతోంది ఇప్పుడు చారు నిద్రపోవడం పెద్ద విషయమా ఇలా రాత్రి రెండింటి అప్పుడు ఫోన్ చేసి చారు నిద్రపోతుంది అంటే ఏంట్రు అర్థం ఏంటి ప్రియా టైం రెండు అయిందా అవును నువ్వు చెప్తేనే తెలుస్తుంది ఆ అమ్మాయి నా కారు ఎక్కినప్పటి నుంచి పగలు రాత్రి తేడా తెలియకుండా పోయింది నాకేమీ అర్థం కావట్లేదు కొంతమంది అమ్మాయిలు ఏడ్చినా నిద్రపోయినా కూడా అందమే చారు అలాంటి అమ్మాయి భలే అందంగా ఉంది ప్రియా చెప్తే నమ్మో తన పేరు చారు అని ఇప్పుడే తెలిసింది ఇప్పటికో సార్లు ప్రియా ఉంటే కనిపించే ఒక విషయం చెప్పనా నాకు ఇప్పుడు చందమమ్మ కూడా కొత్తగా కనిపిస్తోంది నైట్ అంతా నిద్రపోనివ్వకుండా ఎన్నిసార్లు ఫోన్ చేసూడు నలుగురికి కలిపి అరవై నాలుగు మిస్ కాల్ టాస్ట్ పడుతున్నాడు వాడేరా ఫోను హలో రే ఇప్పుడు ఏం చేస్తుందో తెలుసా రే ఏం చేస్తుంది రంత పొద్దునే పళ్ళు తవ్వుతూ ఉంటుంది హలో వీళ్ళు భలేకనే పెట్టేస్తున్నారే ఏయ్

ఎవడా మాట అది సరే ఎంత దూరంలో ఉన్నారు ఒక ఫైవ్ కిలోమీటర్స్ అది కాదురా నీ ఇద్దరి మధ్య ఎంత దూరం ఉందంటున్నాను నాతో అన్నీ చెప్తావు కదా తనతో ఏవైనా చెప్పవా లేదా ఇవన్నీ చెప్తే తెలివి ప్రియా ఫీల్ ఫీల్ ఏంటి ఫీల్ ఈ నిమిషం ఈ క్షణం నేను సంతోషంగా ఉన్నాను తనతో ఈ ట్రావెల్ నాకు బాగా నచ్చింది దీన్ని హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నాను నువ్వు ఎంజాయ్ చేస్తున్నావు సరే అది తనకిలా అర్థమవుతుంది ప్రియా ఐసో నిప్పో మన వీప్ మీద పెడితే వేడో చిల్లదనమో చెప్పలేమా అలాగే తనకు తెలుస్తుంది అవన్నీ చెప్పకూడదు ప్రియా రేయ్ వీడేంట్రా నిప్పు ఐసుని ఏదేదో కొత్త వేదాంతం చెప్తున్నాడు రే ఫోన్ ఇవ్వు రేయ్ మొద్దు నేను ఒక టిప్ చెప్తాను వినరా ఊరికి కారులో వెళ్ళడం కాదు ఆన్ ది వేలో మోటల్లోనూ చిన్న ధాబా లాంటి చోట స్టే చేయండి ఒకే రూము డిమ్ లైటు నైట్ ఫీల్ ఆ టైంలో అమ్మాయిలు మూడు వేరేలా ఉంటుందిరా పగటి పూట అమ్మాయిలు వేరు రాత్రి పూట డీసెన్స్ గురించి ఆలోచించరు ఆ క్షణంలో మూడ్ వస్తుంది చూడు అప్పుడు మెల్లగా కారు మీద తప్పు తప్పుగా అంత చిపేవేందా శివ ప్రియా ఫోన్ అడికివో నీతో మాట్లాడాలట ఐడియా వర్కౌట్ అయిందా శివ రేయ్ రేయ్ ఏ అన్నరా సూపర్ అంటున్నారా కవర్ చేసుకోకో అక్కడ ఉమ్మితే ఇక్కడ పడింది తుడుచుకో స్టాప్ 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 కెలగడ బెన్నీ పేపర్ తకొన్ బా ఆర్స్ బుక్ ట్రైనింగ్ లెస్ తోర్సి ఇప్పుడు ఇన్ని మేనేజ్ చేయాలా లేదు సార్ ఏను ఇల్వా డబ్బులు ఎందుకు ఇచ్చారు లైసెన్స్ అడిగితే చూపించవచ్చు కదా నా దగ్గర ఉంటే కదండి డ్రైవరే ఉండి ఇలాంటివన్నీ చూసుకోరా హలో నేను డ్రైవర్ని కాదండి డ్రైవర్ కాదా అవునండి నేను ఎంతసేపు మీరు ఓనర్ అని తెలియక ఇష్టం వచ్చినట్టు మాట్లాడాను హలో ఓనర్ని కాదండి ఫ్రెండ్ కారండి వాడిని పికప్ చేసుకోవడానికి స్టేషన్కి వచ్చాను గా నిలు దాకా వస్తావా అడిగాడు పక్కనేవో మీరు చాలా టెన్షన్గా ఉన్నారు ఏదో ప్రాబ్లం అని అర్థమైంది అందుకే వెంటనే వచ్చేసాను కానీ బండి బాంబే దాకా వెళ్తుందనుకోలేదండి చాలా థ్యాంక్స్ అండి ఏమన్నారు చాలా థ్యాంక్స్ పర్లేదులండి డిక్కీ ఓపెన్ చేయండి వాటర్ సర్వీస్ అయితే సార్ ఫుల్ బాడీ వాష్ చేయండి ఓకే సార్ హలో అమ్మా ఇంకా కనపడలేదు కనపడగానే ఫోన్ చేస్తాను

ப்ராம் கரெக்ட் டைமுக்கு பயில் தேறம் கரெக்ட் பிளேஸ் உக்கட்டி தமிழ்தே